Hi guys, welcome back to my channel Appu Gardening Cooking. ఈ వీడియోలో నేను ఒక లంచ్ బాక్స్ రెసిపీ చూపిస్తాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియోలో నేను కొత్తిమీర పుదీనా రైస్ ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా గార్డెన్లో ఉన్న పుదీనాని హార్వెస్ట్ చేస్తున్నా. పుదీనా ఈజీగా గ్రో చేసుకోవచ్చు. జస్ట్ మనం మార్కెట్ నుంచి స్టెమ్స్ తీసుకొస్తాం కదా, ఆ స్టెమ్స్ని ఇలా డైరెక్ట్ సాయిల్లో గుచ్చేయండి, అంతే, ఈజీగా గ్రో అవుతుంది. లేకుంటే ఇంకోలా కూడా ట్రై చేయొచ్చు. ఆ స్టెమ్స్ని వాటర్లో పెడితే రూట్స్ అనేది ఫామ్ అవుతాయి. ఆ ఫామ్ అయిన రూట్స్ని ఇలా ట్రాన్స్ప్లాంట్ చేస్తే మంచిగా స్ప్రెడ్ అవుతుంది పాట్ అంతా. మనమే ఇంట్లో ఈజీగా గ్రో చేసుకోవచ్చు, కావాలన్నప్పుడు హార్వెస్ట్ చేసుకోవచ్చు.
ఈ వీడియోలో కొత్తిమీర పుదీనా రైస్ ఎలా చేయాలో చూపిస్తాను. హార్వెస్ట్ చేసిన పుదీనాతో చాలా టేస్టీగా ఉంటుంది.
ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో కొంచెం అల్లం అండ్ వెల్లుల్లి యాడ్ చేసుకోండి. ఇందులోనే మీ స్పైస్ లెవెల్ బట్టి చిల్లీస్ తీసుకోండి. ఇన్ కేస్ కిడ్స్కి అయితే కొంచెం చూసుకొని యాడ్ చేసుకోండి. నేనైతే ఒక 10 చిల్లీస్ తీసుకున్నాను. ఇలా తీసుకొని హాఫ్ కట్ చేసుకొని మిక్సీ జార్లో యాడ్ చేసుకోండి. ఇలా చిల్లీస్ యాడ్ చేసుకున్నాక ఇందులో హార్వెస్ట్ చేసి వాష్ చేసుకున్న పుదీనాని యాడ్ చేసుకోండి. నేనైతే కొత్తిమీర అండ్ పుదీనా ఈక్వల్ క్వాంటిటీలో తీసుకున్నా. గుప్పెడు పుదీనా అండ్ గుప్పెడు కొత్తిమీర ఈ మిక్సీ జార్లో యాడ్ చేసుకొని వాటర్ యాడ్ చేసుకుని బాగా ప్యూరీ లాగా చేసేసుకోవాలి.
ఇలా ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకోండి. ఇందులో మీకు ఇష్టమైతే గీ యాడ్ చేసుకోవచ్చు, ఆయిల్ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే 2 spoons ghee and 1 spoon oil add చేశాను, స్మాల్ స్పూన్స్. ఇది కొంచెం హీట్ అయ్యాక ఇందులో కొన్ని క్యాష్యూస్ యాడ్ చేసుకొని కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు రోస్ట్ చేసుకోండి. క్యాష్యూస్ ఇష్టం లేకుంటే స్కిప్ చేసుకోవచ్చు, బట్ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా ఈ కలర్ వచ్చాక ఇది సపరేట్ చేసుకోండి. అండ్ ఇందులోనే పల్లీలు కూడా అంటే పీనట్స్ కూడా రోస్ట్ చేసుకోవాలి. ఇవి కూడా అంతే, రోస్ట్ అయినాక పక్కన తీసేసుకొని పెట్టుకోండి ఇలా. అండ్ ఇందులోనే హాఫ్ స్పూన్ జీరా యాడ్ చేసుకోండి. జీరా రోస్ట్ అయ్యాక కొన్ని మెంతులు యాడ్ చేసుకొని 1 ఆనియన్ ఇలా చిన్నగా చాప్ చేసుకొని యాడ్ చేసుకోండి. అండ్ 2 చిల్లీస్ యాడ్ చేసుకోండి. అండ్ ఇవి యాడ్ చేశాక కొంచెం అవి గోల్డెన్ బ్రౌన్ రావాలి. ఇందులోనే కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి. ఇలా కరివేపాకు, చిల్లీస్ అండ్ ఆనియన్స్ యాడ్ చేసుకోండి. మంచిగా రోస్ట్ చేసుకోవాలి. ఇలా ఇవన్నీ రోస్ట్ అయ్యాక ఇందులో మనం గ్రైండ్ చేసుకున్న ప్యూరీని యాడ్ చేసుకోండి. కొత్తిమీర పుదీనా చిల్లీ పేస్ట్ ఇది యాడ్ చేశాక మంచిగా రోస్ట్ చేసుకోవాలి. ఇందులోనే టేస్ట్కి తగినంత సాల్ట్ అండ్ హాఫ్ స్పూన్ జీరా పౌడర్ యాడ్ చేసుకోండి. అండ్ హాఫ్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇది మంచిగా రోస్ట్ అవ్వాలి. ఇదంతా బాగా కుక్ అయిపోయి అండ్ ఇందులో ఉన్న ఆయిల్ అంతా సపరేట్ అయిపోతుంది. అంతవరకు ఇది రోస్ట్ చేసుకోవాలి. అప్పుడైతే పచ్చివాసన అనేది ఉండదు.
ఇలా ఇదంతా బాగా మిక్స్ చేసేసుకున్నాక లిడ్ పెట్టేసుకొని కుక్ చేసుకోండి. ఇది ఒక 5 మినిట్స్ తర్వాత ఇలా ఆయిల్ అంతా సపరేట్ అయిపోతుంది. ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇంకో 1 మినిట్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. దీనికి పేస్ట్ అనేది రెడీ. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. కిడ్స్ కూడా చాలా ఇష్టంగా తింటారు. అండ్ పుదీనా కొత్తిమీర చాలా హెల్తీ కూడా. ఇలా చేయండి ఒకసారి. ఇదంతా బాగా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు మనం బాయిల్ చేసుకున్న రైస్ యాడ్ చేసుకొని మిక్స్ చేసేసుకోండి ఒకసారి బాగా. ఇలా ఇదంతా బాగా మిక్స్ చేసుకున్నాక కొంచెం కొత్తిమీర అండ్ పుదీనా యాడ్ చేసుకోండి. అండ్ మనం రోస్ట్ చేసుకున్న క్యాష్యూస్ అండ్ పీనట్స్ కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. సో ఇవన్నీ యాడ్ చేసుకొని ఇవన్నీ మిక్స్ చేస్తే రెడీ అయిపోతుంది. చాలా క్విక్గా అయిపోతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది, చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. సో మీరు కానీ రెసిపీ ట్రై చేస్తే ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
సో ఇది ప్లెయిన్గా కూడా తినచ్చు, రైతాలో కూడా చాలా అంటే చాలా బాగుంటుంది.
మీకు కానీ నా కంటెంట్ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.